ఓం శాంతి. మే 26వ తారీఖు 2024 అవ్యక్త మురళి. మురళి యొక్క రివైజ్ డేట్ డిసెంబర్ 31, 1999. మురళి యొక్క హెడ్డింగ్ కొత్త శతాబ్దంలో మీ నడవడిక మరియు ముఖం ద్వారా ఫరిష్తా స్వరూపాన్ని ప్రత్యక్షం చేయండి. ఈరోజు బాప్దాదా పరమాత్మ పాలనకు అధికారులైన తమ పిల్లలను చూసి హర్షిస్తున్నారు. స్వయం పరమాత్మ పాలనలో పాలింపబడుతున్న మీరు ఎంత భాగ్యవంతులు. మమ్మల్ని పరమాత్మ పాలన చేస్తున్నారని ప్రపంచంలో వారు కూడా అంటారు. కానీ కొద్దిమంది విశేషాత్మలైన మీరు ప్రాక్టికల్గా పాలింపబడుతున్నారు. పరమాత్మ పాలన, పరమాత్మ శ్రీమతం లభించాయి. శ్రీమతం ద్వారానే నడుస్తున్నారు, పాలింపబడుతున్నారు. ఈ విధంగా మిమ్మల్ని మీరు విశేషమైన ఆత్మలుగా భావిస్తున్నారా? మీ గొప్పదనం గురించి తెలుసా? వర్తమాన సమయంలో అయితే బ్రాహ్మణాత్మలు మహాన్గానే ఉన్నారు. అయితే భవిష్యత్తులో కూడా సర్వశ్రేష్ఠ మహాన్ ఆత్మలుగా ఉంటారు. ద్వాపర యుగంలో కూడా మీ జడ చిత్రాలు ఎంత మహాన్గా తయారవుతాయంటే ఆ చిత్రాల ముందుకు ఎవరు వెళ్ళినా నమస్కరిస్తారు. మీకెంత గొప్పదనం ఉందంటే ఈ రోజు వరకు ఒకవేళ ఏ ఆత్మనైనా దేవతగా తయారు చేస్తే, లక్ష్మీనారాయణులుగా శ్రీరామునిగా తయారు చేస్తే, ఎప్పటి వరకు ఆత్మ దేవతా పాత్రను అభినయిస్తుందో, ఇతడు సాధారణ మనిషి ఆత్మ అని ఆత్మ గురించి తెలిసినప్పటికీ దేవతా పాత్రను అభినయిస్తున్న ఆ సాధారణ ఆత్మకి కూడా నమస్కరిస్తారు. కనుక మీ రూపానికి మహానత అయితే ఉంది, కానీ నామధారి ఆత్మలను కూడా మహాన్గా భావిస్తారు. మరి ఇలాంటి మహానతను అనుభవం చేస్తున్నారా? తెలుసుకున్నారా? అర్థం చేసుకున్నారా? లేక ఇమర్జ్ రూపంలో స్వయాన్ని అనుభవం చేస్తున్నారా? ఎందుకంటే అనుభవం చేసుకోవడమే ముఖ్యమైన ఆధారము. బాప్దాదా పిల్లలందరినీ అనుభవి మూర్తులుగా తయారు చేస్తున్నారు. కేవలం వినే లేక తెలుసుకునేవారుగా కాదు.
అనుభవం అనేది ప్రతి ఒక్కరి ముఖము ద్వారా, నడవడిక ద్వారా తెలిసిపోతుంది. నడవడిక ద్వారా వారి స్థితి గురించి తెలిసిపోతుంది. కనుక మా నడవడిక ఎలా ఉంది అని చూసుకోండి. బ్రాహ్మణ నడవడిక ఉందా? బ్రాహ్మణ అనగా సదా సంపన్న ఆత్మ, శక్తులతో కూడా సంపన్నం, గుణాలతో కూడా సంపన్నం. మరి ఇలాంటి నడవడిక ఉందా? మీరు సాధారణంగా ఉన్న అలౌకికంగా ఉన్నారని మీ ముఖం ద్వారా కనిపిస్తుందా? మీ అందరి దృష్టి, వృత్తి, వైబ్రేషన్లు అలౌకికంగా ఉన్నాయని అనుభవం చేస్తున్నారా? అంతిమ జన్మ వరకు మీ దివ్యతను, మహానతను మీ జడ చిత్రాల ద్వారా కూడా అనుభవం చేసుకుంటున్నారు. మరి వర్తమాన సమయంలో చైతన్య శ్రేష్ఠ ఆత్మలైన మీ ద్వారా అనుభవం అవుతుందా? జడ చిత్రాలైతే మీవే కదా. అమృతవేళ నుండి మీ నడవడికను చెక్ చేసుకోండి. మా దృష్టి అలౌకికంగా ఉందా? ముఖ భంగిమ సదా హర్షితంగా ఉందా? ఏకరసంగా అలౌకికంగా ఉందా? లేక సమయానుసారంగా మారుతూ ఉంటుందా? కేవలం యోగంలో కూర్చున్న సమయంలో లేక ఏదైనా విశేషమైన సేవ చేసే సమయంలో అలౌకిక స్మృతి లేక వృత్తి ఉంటుందా? లేక సాధారణ కార్యం చేస్తున్నప్పుడు కూడా ముఖము మరియు నడవడిక విశేషంగా ఉంటుందా? మీరు ఏదైనా పనిలో బిజీగా ఉన్నప్పుడు, ఏదైనా అలజడి కలిగించే విషయం ఎదురుగా ఉన్నప్పుడు కూడా ఎవరైనా మిమ్మల్ని చూస్తే మిమ్మల్ని అలౌకికమైన వారుగా భావిస్తున్నారా? కనుక సాధారణ కార్యంలో కూడా మా మాటలు, నడవడిక, ముఖము అతీతంగా మరియు ప్రియంగా అనుభవం అవుతున్నాయా అని చెక్ చేసుకోండి. ఏదైనా సమయంలో అకస్మాత్తుగా ఎవరైనా ఆత్మ ఎదురుగా వస్తే మీ వైబ్రేషన్ల ద్వారా, మాటలు, నడవడిక ద్వారా మీరు అలౌకిక ఫరిష్తా అని అనుభవం చేయిస్తున్నారా? ఎందుకంటే ఈరోజు సంగమయుగం యొక్క రోజు. పాతది పోతూ ఉంది, కొత్తది వస్తూ ఉంది. మరి విశ్వం ముందు ఏ నవీనత కనిపించాలి? లోపల స్మృతి అయితే ఉంటుంది, లేక అర్థం చేసుకుంటున్నారనేది వేరే విషయం. కానీ స్థాపనా సమయం గురించి ఆలోచించండి. స్థాపన జరిగి ఎంత సమయం గడిచిపోయింది? గడిచిపోయిన సమయం లెక్కతో ఇప్పుడు ఎంత కొద్ది సమయం మిగిలి ఉన్నది. కనుక ఏం అనుభవం అవ్వాలి?
చాలా మంచి మంచి పురుషార్థులు పురుషార్థం కూడా చేస్తున్నారు, ఎగురుతూ కూడా ఉన్నారని బాప్దాదాకు తెలుసు. సమయం యొక్క పిలుపు ఇప్పుడు ఇది మీ టాపిక్ కదా, కనుక ఇప్పుడు విశేష మహాన్ ఆత్మలైన మీ పట్ల సమయం యొక్క పిలుపు ఏమిటంటే ఇప్పుడు ఫరిష్తాగా అనగా అలౌకిక స్వరూపం కనిపించాలి. ఇది అవుతుందా? టీచర్లు చెప్పండి, అవుతుందా? ఎప్పుడవుతుంది? బాబా అంటున్నారు మీ స్వరూపం ద్వారా సేవ చేయాలి. ఎవరు మిమ్మల్ని చూసినా ఫరిష్తాగా అనిపించాలి. కొత్త సంవత్సరంలో సమానంగా అయ్యే దృఢ సంకల్పం చేయండి. మేము ఫరిష్తాలుగా అవ్వాల్సిందే అని లక్ష్యం ఉంచుకోండి. ఇప్పుడు పాత విషయాలను సమాప్తం చేయండి. మీ అనాది ఆది సంస్కారాలను ఇమర్జ్ చేసుకోండి. నడుస్తూ తిరుగుతూ నేను తండ్రి సమానమైన ఫరిష్తాను, పాత సంస్కారాలతో పాత విషయాలతో నాకు ఎలాంటి సంబంధము లేదు అని స్మృతిలో ఉంచుకోండి. అర్థమైందా? ఈ పరివర్తన యొక్క సంకల్పానికి నీటిని ఇస్తూ ఉండండి. ఎలాగైతే బీజానికి నీరు ఎండ ఉన్నట్లయితే ఫలం వెలువడుతుందో అలానే బాబా అంటున్నారు ఈ సంకల్పం అనే బీజానికి కూడా స్మృతి అనే నీరు మరియు వేడిని ఇస్తూ ఉండండి. నేను బాప్దాదాతో ఏమని ప్రతిజ్ఞ చేశాను అని మాటి మాటికి రివైజ్ చేసుకోండి. అచ్చా, నలువైపులా ఉన్న మహానాత్మలకు సదా పరివర్తనా శక్తిని సమయం అనుసారంగా కార్యంలో ఉపయోగించే ఆత్మలకు సదా దృఢ నిశ్చయం ద్వారా ప్రత్యక్ష స్వరూపాన్ని చూపించే బ్రాహ్మణుల నుండి ఫరిష్తాలుగా అయ్యే ఆత్మలకు సదా ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు అనే నిశ్చయంతో తండ్రి సమానంగా అయ్యేవారికి బాప్దాదా ప్రేమకు రిటర్న్ ఇచ్చే మహావీరాత్మలకు బాప్దాదా ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. వరదానము స్వయం యొక్క చక్రాన్ని తెలుసుకొని జ్ఞానయుక్తంగా అయ్యే ప్రభు ప్రియ భవ. వివరణ: ఆత్మకు ఈ సృష్టి చక్రంలో ఏ ఏ పాత్ర ఉందో దాన్ని తెలుసుకోవడం అనగా స్వదర్శన చక్రధారిగా అవ్వడం.
పూర్తి చక్రం యొక్క జ్ఞానాన్ని బుద్ధిలో ఉంచుకొని ధారణ చేయడమే స్వదర్శన చక్రాన్ని నడిపించడం. స్వయం యొక్క చక్రాన్ని తెలుసుకోవడం అనగా జ్ఞానయుక్త ఆత్మగా అవ్వడం. ఇలాంటి జ్ఞానయుక్త ఆత్మలే ప్రభువుకి ప్రియులు. వారి ముందు మాయ నిలబడలేదు. ఈ స్వదర్శన చక్రమే భవిష్యత్తులో చక్రవర్తి రాజుగా తయారు చేస్తుంది. స్లోగన్: ప్రతి పుత్రుడు తండ్రి సమానంగా ప్రత్యక్ష ప్రమాణంగా తయారైతే ప్రజలు త్వరగా తయారైపోతారు. బాబా అంటున్నారు, ప్రత్యక్షంగా కనిపించాలి వీళ్ళు తండ్రి సమానమైన వాళ్ళు అని. అప్పుడు చాలా తొందరగా బాబా ప్రత్యక్షత అయిపోతుంది. అచ్చా, ఓం శాంతి.